మంచిర్యాల జిల్లాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. balka suman చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణుల నుంచి నిరసన వ్యక్తమవుతోంది. దండేపల్లిలో balka suman దిష్టి బొమ్మకు శవయాత్ర చేశారు. ఇవాళ జాతీయ రహదారిపై ఆందోళనలు కూడా పిలుపునిచ్చారు కాంగ్రెస్ నేతలు. జైలుకు వెళ్లేందుకు కూడా రెడీ అని balka suman అన్నాడు. దెబ్బలు కొట్టడానికైనా దెబ్బలు తినడానికైనా సిద్ధమని balka suman చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. balka suman రాసలీలలు బయట పెడతామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. శవయాత్ర నిర్వహిస్తున్నారు. ఒకసారి balka suman చేసిన వ్యాఖ్యలను విందాం.
కానీ చెన్నూరు కానీ మంచిర్యాల కానీ మేము బ్రహ్మాండంగా పనిచేస్తాం. ఇటుకు మీకేం ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా అటుకెళ్ళి గోదావరి మీదకి మేము ఇటు దూకేస్తాం, అటు మాకేమైనా ఇబ్బంది ఉంటే గోదావరి మీదకి మీరు అటు దూకి రావాలి. నేనైతే నా కారులో బ్యాగ్ పెట్టుకున్నా, దాంట్లో రెండు డ్రెస్సులు పెట్టుకున్నా, పైన ఎప్పుడు రోజులు రెండు బట్టలు తీసి రోడ్డు మీద కూర్చుంటే జైలు పంపిస్తే జైలు పోవడానికి రెడీ, దెబ్బలు కొడితే దెబ్బలు కొట్టడానికి రెడీ. మళ్ళా పాత రోజులు వెనకటి రోజులు 2014 ముందున్న రోజులకు మేమంతా మానసికంగా సిద్ధమైన. ఇక్కడ మీ దగ్గర కూడా కేసులు అయితే, గొడవలు అయితే, దెబ్బలు అయితే, ఇబ్బందులు అయితే అన్ని ఉంటాయి. అన్ని కట్టుకొని నిలబడాలి, గట్టి ఉండాలి, భయపడేది లేదు. రాబోయే అన్ని మంచి రోజులే. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. మన ఇంద్రవెల్లి సభలో ముఖ్యమంత్రి ఏమంటున్నాడు? కేసీఆర్ ఓడుస్తాడు, మేమెందుకు ఓడుస్తాం, మాకేమైనా పని లేదా చెత్తనా కొడుక, నీ దాంట్లో 10 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. నేను ఇందాక రాకుండా ఫోన్లో నిరంజనంగా చూపించిన, నన్ను నల్లగొండ వాట్సాప్ గ్రూప్లలో యాడ్ చేసింది. దాంట్లో ఒక ఆయన Huzur Nagar Congress party SCCL chairman, ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో పెట్టి ప్రస్తుత మంత్రి కాబోయే ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ అన్న నాయకత్వం వర్ధిల్లాలని పెట్టిండు. అంటే ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలోనే 10 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవడు ఎప్పుడు ఎవరు కుర్చీ గుంజుతాడో, ఎవరు అఖిలా గుంజుతాడో మనకేం తెలుసు. పైన మీ ఢిల్లీకి మీకు ఎట్లుంటుందో కూడా మాకు తెలియదు. ఢిల్లీలో ఏమనుకుంటాడో, నువ్వు గలీలు వేసి గలీజ్ లెక్కలు చూసి వాడికి ఏం నచ్చలేదు, వాడేమన్నా చేస్తాడా, మీ వాళ్ళు ఏమైనా చేస్తారా, నీ హైకమాండ్ కూడా నీ మీద కోపం ఉందని తెలుస్తుంది. రాహుల్ గాంధీ ఏమో అదాని తిడతాడు, నువ్వు కాంగ్రెస్ అదానితో 12,000 కోట్ల ఒప్పందాలు చేసుకుని వచ్చినావు. రాహుల్ గాంధీ కూడా మంట మీద ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. నిన్ను ఎవరు గుర్తు చేస్తాడో, ఎప్పుడేమవుతుందో తొమ్మిది ఊడిపోయే ముక్కు ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు మనం అందరం మంచిగా పనిచేసుకుందాం. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా అందరం గట్టిగా పట్టుబట్టి కట్టుగా ఒక జట్టుగా కట్టు మీద నిలబడి మన నాయకుని నాయకత్వంలో మన ఎంపీని గెలిపించుకొని ముందుకు సాగుదామని మీ అందరికీ పేరు పేరున.
ఏదైతే balka suman గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతో పాటు తప్పకుండా నీకు చిత్తశుద్ధి, నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడ పెట్టాం, నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది.
అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో ప్రవర్తిస్తూ అప్పుడు కూడా ఇవే వ్యాఖ్యలు చేసినారు. మీన్ని తిట్టుడు, వాణ్ణి తిట్టుడు. ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా మీ తిట్టులన్నీ కూడా ప్రజలందరూ కూడా విని మీకు సరైన గుణపాఠం అప్పుడు నేర్పించినారు. ఇప్పుడు కూడా మీకు అది అరే మా తప్పులైనాయి మేము సరిదిద్దుకోవాలని చెప్పి ఆలోచన లేదు, కానీ మళ్ళీ అలానే ప్రవర్తిస్తున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, సరిగా మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కు ఉంది మాట్లాడటానికి, కానీ ఇట్లా దిగజారి మాట్లాడడము సరైన పద్ధతి కాదు.
దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఇలాంటి మాటలు మానుకోవాలి. సిగ్గు శరం అనిపిస్తలేదా? నిన్న మొన్న భారీ మెజార్టీతో ఓడిపోయినా ఇంకా ఇంకా బుద్ధి రాలేదా? బాల్క సుమన్ ఖబర్దార్, ఇట్లాంటి హెచ్చరికలు చేసిన, ఇట్లాంటి మాటలు మాట్లాడినా రేపటి నుంచి పరిణామాలు వేరే తీరుంటాయి. ఇక ముందు ఇక్కడ చెన్నూరు కాన్ఫరెన్స్ లో అడుగు పెట్టాలంటే మంచి మాటతోటి మర్యాద తోటి ఉంటే నీకు ప్రజలు ఎప్పుడు ఉంటారు. కానీ ఇట్లాంటి అహంకారపూరిత మాటలు మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు ఎవరు ప్రజలు సహించరు. ఇట్లాంటి మాటలు మాట్లాడుకోవాలని మాలాంటి వివేక్ సార్ మీద సౌమ్యుడు, ఆయన ఎలాంటి తప్పు చేసేటోడు కాదు, ఎదుటోళ్ళని అవమానించేటోడు కాదు. అట్లాంటి వ్యక్తిని చూసి నేర్చుకోవాలి తప్ప ఇట్లా దుహంకారిత మాటలు మాట్లాడడం మానుకోవాలని చెప్పి విన్నవిస్తున్నాను.
మంచిర్యాల జిల్లాలో బాల్క సుమన్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి అని బాల్క సుమన్కు కాంగ్రెస్ నేతలు వార్నింగ్ ఇస్తున్నారు, దిష్టిబొమ్మను దహనం చేస్తున్నారు. ఒకసారి మంచిర్యాల వెళ్దాం. మంచిర్యాల నుంచి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవి నాయక్ సిద్ధంగా ఉన్నారు. రవి నాయక్, బాల్క సుమన్ వ్యాఖ్యల నేపథ్యంలో ఏం జరుగుతుంది మంచిర్యాలలో?
రోహిత్, ప్రధానంగా బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ప్రధానంగా నిరసనలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వెల్లువెత్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా మంచిర్యాల జిల్లాలో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది. మంచిర్యాల జిల్లాలో హై టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎమ్మెల్యేలు, మంత్రులతో పాటు ప్రధానంగా కార్యకర్తలు భగ్గుమంటున్నారు, మండిపడుతున్నారు. నిన్న నైట్ల నుండే ఆ బాల్క సుమన్కు సంబంధించిన శివయాత్ర చేస్తున్నారు, దిష్టిబొమ్మ దహనం చేస్తున్నారు. ఆ పూర్తిగా ఆ శివయాత్ర బొమ్మ దగ్గర నేరుగా ఆ బాల్క సుమన్ ఒక చిత్రపటాన్ని తయారు చేసి నేరుగా అక్కడ ఏడుస్తున్న పరిస్థితి కూడా RTV exclusive గా చూపెడుతుంది. ప్రధానంగా జన్నారం నుంచి మొదలుకొని దండపల్లి, మంచిర్యాల, అదేవిధంగా కోటపల్లి వరకు నిరసనలు వ్యక్తమవుతున్న పరిస్థితి, నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిరసనలు ఆ వ్యక్తం చేస్తూ రకరకాలుగా కామెంట్స్ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ఇటు ఎమ్మెల్యేలు కూడా రియాక్ట్ అయ్యారు. ఎమ్మెల్యేలు పూర్తిగా ఇటు బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ అటు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ కావచ్చు, అదేవిధంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కావచ్చు పూర్తిగా ఖండిస్తున్నామని చెబుతున్న పరిస్థితి. గతంలో ప్రజలు ఓడించినా ఇంకా బుద్ధి రాలేదా అంటూ కామెంట్ చేస్తున్న పరిస్థితి అయితే వివేక్ కనబడింది. ఇటు ఆ సరాసరి మంచిర్యాల ఎమ్మెల్యే బాల్క సుమన్ ఉద్దేశించి నేరుగా నీ సంగతి ఏందో తెలుసు, నీకు సంబంధించిన ఆ విషయాలన్నీ బయట పెడతామని చెబుతున్న ఆ ఆడియో ఒకటి సంచలనంగా మారింది. అది సోషల్ మీడియాలో కూడా, సోషల్ మాధ్యమాల్లో కూడా ఆ వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్ గా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలంతా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. బాల్క సుమన్ కనబడితే అడ్డుకుంటామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఆ నేరుగా కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తూ ఖండిస్తున్న పరిస్థితి అయితే ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉంది. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా దీని తీవ్రత ఎక్కువగా ఉంది. రోహిత్.
రైట్ రవి, మంచిర్యాల జిల్లాలో హైటెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. బాల్క సుమన్ వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దండేపల్లిలో బాల్క సుమన్ దిష్టి బొమ్మకు శవయాత్ర నిర్వహించిన దృశ్యాలు కూడా ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. దండేపల్లిలో బాల్క సుమన్ వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేస్తూ శవయాత్ర నిర్వహించారు. ఇవాళ జాతీయ రహదారిపై ఆందోళనలకు పిలుపునిచ్చారు. జైలుకు వెళ్లేందుకు కూడా రెడీ అని బాల్క సుమన్ అంటున్నారు. దెబ్బలు కొట్టడానికైనా దెబ్బలు తినటానికైనా సిద్ధమని బాల్క సుమన్ అంటున్నారు. అయితే బాల్క సుమన్ రాసలీల బయట పెడతామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ నేతల నిరసనలతో అక్కడ కొంచెం టెన్షన్ వాతావరణమే కనిపిస్తోందని చెప్పొచ్చు.